హలో అండి అందరికీ, welcome back to my channel Siri parichayam. ఆ కనిపిస్తున్న టెంపులే స్వర్ణగిరి. ఈరోజు మేమైతే ఫ్యామిలీ మొత్తం కలిసి స్వర్ణగిరి టెంపుల్కి అలాగే యాదగిరి గుట్టకి వెళ్తున్నాము. చూడండి ఎలా వెళ్తున్నామో, ఎంత కంజెస్టెడ్గా.
మనం హైదరాబాదులో ఉన్నాము అంటే మనం సపరేట్‌గా ప్లాన్ చేయవలేదు. మ హైదరాబాద్‌కి దగ్గరగా ఉండే ప్లేసులకి వెళ్ళడానికి, ముఖ్యంగా డివోషనల్ ప్లేసెస్‌కి.
మన ఇంటికి ఎవరైనా చుట్టాలు, రిలేటివ్స్, ఇలా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చారు అంటే మనకి అబ్బా వీళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళాలి అనే ఒక థాట్ అయితే వెనక బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటుంది.
ఎందుకంటే
ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేస్తారు, సిటీకి వచ్చాం కదా ఏదన్నా చూడాలి అని.
అందులో
హైదరాబాదులో ఉండేవాళ్ళు కొన్ని ప్లేసెస్కి వెళ్ళడానికి ప్లాన్ చేయకపోయినా పర్వాలేదు, ఆటోమేటిక్గా రిలేటివ్స్ వస్తే వెళ్ళిపోతారు ఆ ప్లేసెస్కి, వెళ్ళిందే వెళ్తుంటారు. అలాగే మేము ఈసారి ఇది స్వర్ణగిరికి అలాగే యాదగిరి గుట్టకి మేమైతే ఇది థర్డ్ టైం అనుకుంటా రావడము. ప్రతిసారి ఇంతకుముందు ఒకసారి మా అమ్మ వాళ్ళతో వచ్చాను, ఆ తర్వాత మా అత్తమ్మ వాళ్ళతోటి, ఇప్పుడు మా అక్క వాళ్ళతోటి.
ఇలా
ఎవరు వచ్చినా కానీ వాళ్ళతో వెళ్ళిపోవాలి, ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరు మేము ఆ ప్లేస్ చూడలేదు, మేము అదే చూడాలి అంటారు. మనమైతే చూసేసి ఉంటాం, మనకైతే ఇంకా వేరే ఆప్షన్ ఉండదు, వాళ్ళు అడిగిందే తీసుకెళ్ళాలి కదా.
అయినా
ప్రశాంతంగా ఉండే ప్లేసెస్కి ఎన్నిసార్లు అయినా వెళ్ళాలనిపిస్తుంది. ఇదిగోండి చూడండి స్వర్ణగిరి టెంపుల్ ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో.
యాక్చువల్‌గా
యాక్చువల్గా మేమైతే మండే వెళ్ళాము, ఎందుకంటే స వీకెండ్స్లో వెళ్తే రష్ ఎక్కువ ఉంటుంది అనే థాట్ తోటి మండే వెళ్తే మండే ఫుల్ రష్గా ఉండింది. అది కూడా మేము వెళ్ళిన టైం ఏంటంటే వన్ థర్టీ అయింది. వన్ థర్టీకి టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది, దర్శనం లేదు. టూ థర్టీకి నుంచి ఉంటుంది అన్నారు దర్శనం. టూ థర్టీ అయ్యే వరకు వెయిట్ చేసాము టెంపుల్లోనే.
టూ
మేము ఒక చిన్న లాజిక్ అయితే మిస్ అయ్యాము, ఇది సమ్మర్ హాలిడేస్ అని. సో రష్ అయితే చాలా ఉండింది. మాకు దర్శ ఫ్రీ దర్శనానికైతే దాదాపు టూ అవర్స్ పట్టింది. ఇంతకు ముందు టూ టైమ్స్ వచ్చినప్పుడు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మాకు అయిపోతుండే.
ఈ
రెండున్నర టైం అయ్యేలోపు పిల్లలకి ఆడుకోవడానికి అక్కడ ట్రెంపోలిన్ పెట్టారనమాట. కొంచెం అదైతే కొంచెం రిలీఫ్ అయితే ఇచ్చింది మాకు. ఎంతసేపు అని మనం పిల్లల్ని పట్టుకోగలుగుతాం చెప్పండి.
మా
అక్క త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి దర్శనానికి వెళ్ళింది. అక్కడ వాళ్ళు స్వామివారి వస్త్రం ఇస్తారు.
ఆ వస్త్రం
వస్త్రం వేసుకున్న తర్వాత చాలా పాజిటివ్ వైబ్ అనిపించింది నాకు. మాకైతే దర్శనం రెండు గంటల తర్వాత అయినా కానీ చాలా ప్రశాంతంగా అయింది, చాలా బాగా దర్శనం అయింది. దేవుణ్ణి అంత దగ్గరగా చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. వెం మనం తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని కొంచెమైనా చాలా డిస్టెన్స్లో చూస్తాం కదా, ఇక్కడైతే చాలా దగ్గరగా చూస్తాము. చాలా పెద్ద విగ్రహంగా కనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంది.
మా అమ్మకి మా అమ్మని అడిగితే మా అమ్మ అయితే చాలా సంతోషపడింది అనమాట. నా జన్మ ధన్యమైంది అనేది ఒకే మాట.
ఏదో తెలియని ఒక సంతోషము, ఒక పాజిటివ్ వైబ్ అనేది
దర్శనం తర్వాత ఎందుకు కలుగుద్దో కానీ ఆ వైబ్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇంకా
స్వర్ణగిరిలో మాకు దర్శనం అయిపోయాక ఇంకా మేము యాదగిరి గుట్టకైతే స్టార్ట్ అయ్యాము. వెళ్ళే దారిలో అక్కడ చాలామంది ఇలా పార్కులో కూర్చొని తింటున్నారు. సో మేము కూడా ఆగి, మేము అంతగా ప్లాన్ చేసుకోలేదు ఫుడ్ అవి ఎత్తుకెళ్ళడానికి. జస్ట్ కిడ్స్ వరకు పెరుగన్నము చారన్నము తీసుకెళ్ళామన్నమాట. వాళ్ళకి పెట్టగా మిగిలింది మేము తిన్నాము.
ఇప్పుడైతే
మేము యాదగిరి గుట్టకి వచ్చేసి ఇక ఫ్రీ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ యాదగిరి గుట్టలో ఏంటంటే వస్తే అన్ని బస్సులు ఒకేసారి వస్తాయి, లేకుంటే అసలు రావు అన్నట్టు ఉంటుంది.
ఈసారి
ఈసారి కొత్తగా నే నేను ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే అక్కడ ఆటోలు కూడా అవైలబుల్లో ఉన్నాయి కొండ మీదకి వెళ్ళడానికి. వాళ్ళైతే ఈచ్ పర్సన్ ఛార్జ్ చేస్తారు ఆటో వాళ్ళు. కానీ మేమైతే పైకి వెళ్ళడానికి బస్సే ప్రిఫర్ చేసాము, బస్సులో వెళ్ళడానికి. మేమైతే ఇంకా ఫ్రీ బస్సు దొరకగానే ఎక్కేసాము. ఎక్కిన తర్వాత అక్కడికి రీచ్ అవ్వగానే మన మొబైల్ ఫోన్స్ అన్నీ లాకర్స్లో పెట్టేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. మొబైల్స్ అయితే not allowed టెంపుల్లోకి మాత్రం. వన్స్ మాకు యాదగిరి గుట్టలో కూడా చాలా బాగా దర్శనం అయింది. అలాగే చాలా తొందరగా అయింది దర్శనము కంపేర్ టు స్వర్ణగిరి.
స్వర్ణ
స్వర్ణగిరి ఎలా అంటే వీక్ డేస్లో టూ థర్టీకి దర్శనం అంట మధ్యాహ్నం నుంచి. మరి ఏ టైంకి ఆపేస్తారో తెలియదు కానీ టూ థర్టీ నుంచి మళ్ళీ దర్శనం స్టార్ట్ అవుతుంది అని ఉంది. వీకెండ్స్లో అయితే ఫుల్ టైమ్స్ దర్శనం అవైలబుల్లో ఉంది.
యాదగిరి
గుట్టలో కూడా దర్శనం చాలా అంటే చాలా బాగా అయ్యింది. యంగ్స్టర్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ టెంపుల్స్కి వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా ట్రెడిషనల్ వేర్లో అయితే ఖచ్చితంగా వెళ్ళండి. అలాగే హెయిర్ని కూడా ముడేసుకొని వెళ్ళండి. స్వర్ణగిరి టెంపుల్ అయితే not allowed.
Devotional
ప్లేసెస్లో మనం మన ట్రెడిషన్ని ఫాలో అవ్వడం చాలా ఇంపార్టెంట్.
మన
సంస్కృతి సాంప్రదాయాలు అనేవి మన చేతుల్లోనే ఉన్నాయి. వాటిని కాపాడుకునే బాధ్యత కూడా మనదే. వెస్ట్రన్ కల్చర్ ఫాలో అవుతున్నాం కదా అని మన కల్చర్ని మనం మర్చిపోకూడదు. అట్లీస్ట్ మనం ఇలాంటి డివోషనల్ ప్లేసెస్కి వచ్చినప్పుడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.